జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఐదో నెలలో చివరి పదహారు నుండి ముప్పై ఒకటో తారీఖు వ్యవధి కాలంలో ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులలో ఈ అర్ధమాస కాలంలో జరిగేటటువంటి కొన్ని మార్పులు, ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పరిస్థితులు అనుకూలంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి వారికి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఒకప్పుడు మనతో స్నేహంగా ఉండి మనల్ని కాదనుకొని మధ్యంతరంగా వ్యతిరేకమై విడిపోయినటువంటి వారు తిరిగి మరలా మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు, అవకాశం ఇవ్వద్దు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరి నుంచి అయితే మీరు నష్టపోయి ఏ విషయాలనైతే మీరు వద్దనుకుని, అంటే ఉదాహరణకి ఒకరితో పార్ట్నర్షిప్ ఉంటుంది వ్యాపారం, అవి లక్షల్లో కానీ మనం ఊహించిన దానికంటే ఎక్కువగా లాభాలు వస్తాయి. వారి వ్యక్తిగతము వారి మెంటాలిటీ మనకు నచ్చక కొన్నిసార్లు సమస్య పడి పడి చీ మనకు వద్దులేనుకొని సరే వదిలేసుకుని వస్తాం. తర్వాత వారు మరలా కొన్ని రోజులకి ఆ రోజు మరలా మనం వదిలేసుకుని వచ్చినటువంటి మళ్ళీ కలుపుకోవడానికి మళ్ళీ ఏదో ఒక మంచి మాటలు చెప్పి మరలా మనల్ని దాంట్లో సెట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ అక్కడ మనం తిరిగి అటువంటి ఆదాయం వచ్చే పనున్నా కలుపుకోకూడదు ఏది ఈ సమయంలో. అలాగే ఒకప్పుడు చేసిన కొన్ని పర్సనల్ స్నేహాలు, కొంతమంది వ్యక్తిగత పరిచయాలు కొన్నిటిని వదిలేసుకొని వచ్చినవి తిరిగి వారిని మరలా మీ గురించి ఆశించే ప్రయత్నాలు చేసినా వాటికి దూరం పెట్టడము, వాటికి దూరంగా ఉండటము ఈ సమయకాలంలో మీరు చేయాల్సినటువంటి పని. అలాగే మిమ్మల్ని కొంతమంది ఆవేశపరచడానికి, అంటే ఎక్కువగా మీరు డబ్బులు ఇచ్చిన కాడ, డబ్బులు తీసుకున్న కాడ, మీరు ఎక్కడైతే వసూలు చేయాలో అక్కడ మీకు ఇవ్వాల్సిన వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఆవేశానికి లోను చేస్తూ అవి గొడవలు తర్వాత కలహాలు అయ్యేటటువంటి స్థితిలో మాట మాట జరిగేటటువంటి పరిస్థితుల్లో కొన్ని సంఘటనలు బయటి అంటే విపరీతంగా ఎక్కువ అవుతాయి. దానివలన మీరు డబ్బులు ఇచ్చే కాడ కానీ తీసుకునే కాడ కానీ రుణాలు, అప్పులు, లావాదేవీల విషయంలో మాత్రం ఎటువంటి ఆందోళన కానీ ఎటువంటి ఆవేశం కానీ ఈ సమయం మీకు అంత మంచిది కాదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు మిమ్మల్ని రెచ్చగొట్టి మీకు ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఎగ్గొట్టే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి అటువంటి విషయాలకి మీరు కాస్త ఆవేశం కన్నా కొంచెం నిదానంగా వ్యవహరించడమే మంచిది. అలాగే కుటుంబ వ్యవహారాలైనటువంటివి కుటుంబంలో పిల్లల విషయం కానీ, అన్నదమ్ముల విషయాల్లోనూ, తర్వాత భార్య బిడ్డలు కుటుంబానికి సంబంధించినటువంటి సభ్యులతో ఉన్న ఏ ఇతర సంబంధించిన సమస్యలు కూడా ఈ సమయకాలంలో మీరు ఫేస్ చేయగలుగుతారు. కుటుంబంలో కొద్దిగా మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తున్న సమస్యల్ని చక్కదిద్దేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా ఉంటుందని చెప్పవచ్చు. అన్నదమ్ముల కార్యక్రమాలు కానీ, పిల్లల విషయాలు కానీ, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కొంత ఇబ్బందికరమైనవి కూడా సర్దుకునే ప్రయత్నాలు చేస్తూ, పిల్లల యొక్క చదువులకి సంబంధించి వారి యొక్క బతుకుదెరువు కోసం కాస్త బాధపడుతూ వారి భవిష్యత్తుని ఏ విధంగా నిర్మించాలనేటటువంటి విధానంలోని కొన్ని నూతన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. అలాగే ఇంత ముందుకున్నటువంటి ఎడ్యుకే ఎడ్యుకేషన్స్ కన్నా వేరే స్థానాలకు మార్చి బదిలీలు చేసే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఇక వ్యాపారం, ఉద్యోగంలో మాత్రము కాస్త నష్టము ఉండదు, అలాగని ఆశించినంత లాభం ఉండదు. కుటుంబ వ్యవహారాలు, శుభ కార్యక్రమాలు, బంధుమిత్రులు ప్రయాణాలు ఇవి మాత్రం తప్పకుండా జరుగుతాయి. ఖర్చుతో కూడిన పనులు, కొద్దిగా ఖర్చు ఆశించిన దానికంటే ఎక్కువగా అయ్యే ఖర్చులు, మనం పెట్టేటటువంటి ఖర్చులు కొంచెం వృధా ఖర్చులు, అనర్థమైనటువంటి ఖర్చులు జరగటము, కొంచెం డబ్బుకు విలువ ఉండదు. ఈ సమయంలో ఎంత పొదుపు చేయాలనుకున్నప్పటికీ ఏదో ఒక రూపంగా అది వృధా ఖర్చులతో అవుతూ మిమ్మల్ని కాస్త మానసికంగా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు మాత్రం జరుగుతుంది. కాబట్టి ఓవరాల్గా ఈ రాశి కలిగిన వారి ఈ సమయకాలంలో కొంచెం ఆనందించదగినటువంటి అంశాలు జరుగుతాయి. కానీ కొద్దిగా మనుషులతో వాగ్వాదాలు, గొడవలు పడకుండా కొంచెం నడుచుకోగలిగితే బాగుంటుంది. ఈ నెల ఇరవై ఎనిమిది తర్వాత కొంత, ఇరవై మూడు తర్వాత కొంత మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా, వాతావరణాలు కూడా తప్పకుండా మారుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.